National district V104A మరి ఈరోజు అమావాస్య పురస్కరించుకొని మరి సూర్యాపేటలోని Vasavi youth club president Vempati Raviteja గారి ఆధ్వర్యంలో మరి వారి అన్నదాన వితరణ కార్యక్రమానికి వారు స్పందించి వారు ఈరోజు ఈ కార్యక్రమం నిమిత్తం వారు స్పాన్సర్ చేశారు. మరి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ మరి ఈ సంవత్సరం మొత్తం కూడా ఇలాంటి కార్యక్రమాలు కన్నుల పండుగ మనస్ఫూర్తిగా జరగాలని కోరుకుంటూ మీ వెంపటి శబరినాథ్, క్యాబినెట్ ట్రెజరర్.
జై జై వాసవి. అమావాస్య పర్వదినం సందర్భంగా ప్రతి నెల ఇక్కడ మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి మన యూత్ క్లబ్ వాళ్ళు 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఈ సంవత్సరం మనం వెంపటి రవితేజ యూత్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అతను కూడా ఈ సంవత్సరం మొత్తం ప్రతి నెల అమావాస్య రోజున ఇట్లా బీద వాళ్ళ కార్యక్రమం చేయాలని మా వాసవి క్లబ్ సూర్యాపేట వాళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. వీరికి దాతలకు మరియు వాసవి క్లబ్ యూత్ ప్రెసిడెంట్ అయినటువంటి రవితేజ కుటుంబానికి మరియు యూత్ క్లబ్ సభ్యులకు, జెడ్సీ, ఆర్సీ మరియు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఐపీసీలకు అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి వాసవి పెద్దలకు ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. జై వాసవి.
మంచిగా నువ్వు అట్లా పోరాదే వెనక.